ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, ఈరోజు మనం ఒక లక్కీ నెంబర్ గురించి తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, గురువుగారు మీరు నెంబర్స్ చెప్తున్నారు కదా, నా నెంబర్ ఉంటే మాకు కలిసి వస్తుంది, అలాంటి నెంబర్ చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు ఈ నెంబరు ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారు అత్యంత అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. వారు ఏ పని చేసినా తిరుగు అనేది ఉండదు. ఈ నెంబర్కి ఆ శక్తి ఉంటుంది. ఆ నెంబర్ ఏంటి, ఎలా చేయాలి మీకు చెప్తాను. ఈరోజు మనం అంటే సహజంగా చాలామంది నెంబర్ పాయింట్ ఆఫ్ వ్యూలో లక్కీ నెంబర్లు, వెహికల్స్కి, కార్లకి ఇలా మనం నెంబర్లు చూస్తూ ఉంటాం. ఈ నెంబర్లో మనం కీ చైన్ కూడా, అలాగే కీ చైన్ కావచ్చు, మన పర్సులో కావచ్చు, లేదంటే మన కర్చీఫ్ మీద కూడా ఈ నెంబర్ని రాసుకోవచ్చు. ఈ నెంబర్ని అంటే ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది ఈ నెంబర్లో. ఇది ఎవరి దగ్గర ఉంటుందో వారు అత్యంత అదృష్టాన్ని కలిగి చేస్తుంది అనేది శాస్త్రం చెప్తున్న మాట. ఇది ఉండటం వల్ల ఏ పని చేసినా వారికి తిరుగు అనేది ఉండదు. అలాగే ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. మీరు ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు ఈ నెంబర్ని మీ దగ్గర ఉండటం, అంటే మీ దగ్గర ఖర్చు మీద రాసుకోవడం కావచ్చు, అలాగే చేతి మీద రాసుకోవడం కావచ్చు. మనం ఇలా కీస్ వాడుతూ ఉంటాం, కీ చైన్స్ వాడుతూ ఉంటాం, వాటి మీద కూడా నెంబర్ని చెక్కించుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి అది షెల్స్ మీద, she shells మీద కూడా వాడుతూ ఉంటాం. అలా కూడా ఈ నెంబర్ని మనం రాయించుకోవచ్చు. అలాగే మీరు ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్తున్నప్పుడు ఈ నెంబర్ని మీ దగ్గర ఉండటం వల్ల సఫలత లభిస్తుంది. అంటే మనకి ఏదైతే అవటం లేదో, పనులు అవడం లేదో ఆ పనులు అనేవి అవడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే మీరు కొత్త కారు కొనుక్కున్నారు, కొత్త బైక్ కొనుక్కున్నారు, మీరు ఆ నెంబర్ని ట్రై చేయవచ్చు. మీరు ఏది కోరుకుంటే ఆ కోరిక నెరవేరడానికి మీకు ఈ నెంబర్ సహకరిస్తుంది. ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా రాసుకోవచ్చు, చేతి మీద కూడా రాసుకోవచ్చు. అలాగే ఇది ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఏ సమయంలో అయినా చేయవచ్చు, నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు, బిజినెస్ డీల్స్కి వెళ్ళేటప్పుడు మీ దగ్గర అంటే మీరు ఒక రకంగా చెప్పాలంటే ఈ నెంబర్ని కర్చీఫ్ మీద రాసుకొని మీ చేతి మీద రాసుకొని కూడా ఉండవచ్చు. అలాగే ఇల్లు, ఇళ్ల స్థలాలు కొనుక్కోవడానికి, అమ్మడానికి సంబంధించిన విషయాలు మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కూడా ఈ నెంబర్ని మీ దగ్గర ఉంచుకోవచ్చు. ఇలా అంటే దీనికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ నెంబర్ మనకి అదృష్టాన్ని, విజయాన్ని చేకూర్చడానికి మన మనసుని ప్రేరేపిస్తుంది. ఈ నెంబర్కి ఆ శక్తి ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ నెంబర్ని మనసులో తలుచుకోవాల్సిన అవసరం లేదు.
ఈ నెంబర్ని కర్చీఫ్ మీద రాసుకోవచ్చు. అలాగే రాసుకున్న తర్వాత మీ జేబులో లేదంటే హ్యాండ్ బ్యాగులో పెట్టుకోవచ్చు. మీరు వాడే బైక్ కీ చైన్స్ మీద కూడా మీరు ఈ నెంబర్ని మనం ప్రింట్ చేయించుకోవచ్చు. అలాగే కార్ కీస్ మీద కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ నెంబర్ని మీరు ప్రతిరోజు ఉదయం బయటికి వెళ్ళేటప్పుడు, అంటే మీరు ఎప్పుడైనా బయటికి వెళ్తున్నప్పుడు మీ ఎడం చేతి మీద ఏ కలర్ పెన్నుతో అయినా రాసుకోవచ్చు. చేతి మీద, అరచేతిలో కాదు, చేతి మీద, ఎడం చేతి మీద రాసుకోవచ్చు. ఈ నెంబర్ ఏంటి, ఎలా రాయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే చాలా వీడియోలు చేయడం జరిగింది, మన ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలాగే ఛానల్లో ఉన్న మీకు వీడియోస్లోకి వెళ్ళినా మీరు ఏది చేయగలిగితే చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ నెంబర్ వచ్చేసి ఏ కలర్ పెన్నుతో రాసుకోవచ్చు మీకు చూపిస్తాను. 548. ఈ నెంబర్ని మీరు ఎడం చేతి మీద ఏ కలర్ పెన్నుతో రాసుకోవచ్చు. అలాగే కీ చైన్స్ మీద మనం she cells మీద కావచ్చు, లేకపోతే మనం లెదర్ వాటి మీద కూడా మనం నెంబర్ చేయించుకుంటాం కదా, అలా మనం దీన్ని చేసుకోవచ్చు. కర్చీఫ్ మీద స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. మీరు ముఖ్యమైన పనుల మీద వెళ్తున్నప్పుడు తప్పకుండా ఈ నెంబర్ని చేతి మీద లేదా కర్చీఫ్ మీద మీ కీ చైన్ మీద రాసుకుని వెళ్ళండి. ఇప్పుడు ఇది ఉందనుకోండి కీ చైన్, మీ దగ్గర కీ చైన్ లేదనుకోండి, చూపిస్తుంది మామూలుగా. నేను దీని మీద రాస్తున్నాను 548. ఈ నెంబర్కి చాలా అద్భుతమైన శక్తి ఉంది. మాకు చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మాకు నోట్లు ఉన్నాయండి, 786 ఉన్నాయని. ఈ నెంబర్తో ఉన్న నోటు చివరి నెంబర్ ఏదన్నా ఉన్నా అది అదృష్టాన్ని కలగజేస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది అత్యంత శక్తివంతమైన అదృష్టాన్ని కలిగించే నెంబరు. ఇది ఎవరి దగ్గరైనా ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.